బుల్లితెర నటుడు చంద్రకాంత్ అలియాస్ చందు ఆత్మహత్య చేసుకున్నాడు. హైదరాబాద్ మణికొండలో మున్సిపాలిటీ పరిధిలోని అల్కాపూర్లోని తన నివాసంలో ఉరివేసుకుని చందు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇటీవలే రోడ్డు ప్రమాదంలో త్రినయని సీరియల్ ఫేమ్ బుల్లితెర నటి pavitra jayaram కన్నుమూసింది. ఆమెతో చందుకి సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆరేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. pavitra jayaram మరణాన్ని తట్టుకోలేక చందు సూసైడ్ చేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇంట్లో సీలింగ్ ఫ్యాన్ కి డోర్ కర్టన్తో ఉరివేసుకుని చందు సూసైడ్ చేసుకున్నాడు. మనస్పర్ధలతో భార్య పిల్లలకు దూరంగా ఉన్నాడు. చందుకు ఆల్రెడీ పెళ్ళైంది. భార్యతో పాటు ఇద్దరు పిల్లలున్నారు. కానీ మనస్పర్ధల వల్ల భార్య పిల్లలకు అతడు దూరంగా ఉన్నాడు. త్రినయని సీరియల్లో pavitra jayaram తో కలిసి chandrakanth నటించాడు. ఈ సీరియల్లో తిలోత్తమగా pavitra jayaram నటించగా నరసింహం పాత్రలో చందు కనిపించాడు. ఐదు రోజుల క్రితం బెంగళూరు నుంచి వస్తుండగా కారు ప్రమాదంలో pavitra jayaram కన్నుమూసింది. ఈ సమయంలో కారులో ఆమెతో పాటు చందు కూడా ఉన్నాడు. స్వల్ప గాయాలతో అతడు బయటపడ్డాడు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ పరిధిలో సేరిపల్లి వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సోషల్ మీడియాలో పోస్టులు తన కళ్ల ముందే పవిత్ర కన్ను మూయడం చందు జీర్ణించుకోలేకపోయాడు. ఆమె చనిపోయినప్పటి నుంచి chandrakanth మానసికంగా చాలా కుంగిపోయినట్లు సన్నిహితులు చెప్తున్నారు. అయితే పవిత్రతో తనకున్న అనుబంధాన్ని, ఆమె దూరమైన బాధను గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో chandrakanth వరుసగా పోస్టులు పెడుతున్నాడు. రెండు రోజులాగు గురువారం pavitra jayaram పుట్టినరోజు సందర్భంగా ఆమెతో దిగిన పలు ఫోటోలను కూడా పోస్ట్ చేశాడు. Many more happy returns of the day మామా అంటూ పోస్ట్ చేశాడు చందు. నీతో ముడిపడిన అందమైన జ్ఞాపకాలు ఇవే అంటూ ఫోటోలను ఉద్దేశించి కామెంట్ చేశాడు. రెండు రోజులు ఆగు అంటూ ఈ పోస్ట్ లో పేర్కొన్నాడు. ఈ పోస్టును బట్టి చందు ఆత్మహత్య చేసుకోవాలని ముందుగానే నిర్ణయించుకున్నట్లుగా సన్నిహిత వర్గాలు అంటున్నారు. కార్తీక దీపం సీరియల్లో చందు తెలుగులో శ్రావణ సమీరాలు, త్రినయనితో పాటు సీరియల్స్ చేశాడు. ప్రస్తుతం కార్తీక దీపం, ఇది నవవసంతం సీరియల్లో బంటు పాత్రలో కనిపిస్తున్నాడు చందు.